మహాశయులకు మరియు గ్రామ ప్రజలకు హృదయపూర్వక నమస్కారములతో తెలియజేయనదేమనగా, మహాశయులారా, శ్రీ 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 మహాశివరాత్రి మహోత్సవము తేదీ ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున జరుగుతున్న విషయము తమరు అందరికీ తెలిసిన విషయమే. సోపిరాల శ్రీ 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 లలితా పరమేశ్వరి సమేత శ్రీ రామకోటేశ్వర స్వామివారి దేవస్థానములో తెల్లవారుజామున మూడు గంటల నుండి అభిషేకములతో ప్రారంభమగు శ్రీ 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 మహాశివరాత్రి మహోత్సవంలో తమరు యావన్మంది సకుటుంబ సమేతంగా పాల్గొని దేవతామూర్తుల దివ్య ఆశీస్సులు పొంది దేవతల కృపకు పాత్రులు కాగలరని పేరు పేరున తమరు అందరినీ యావన్మందిని కోరి కోరి ప్రార్థించుచున్నాము. ఈ సంవత్సరము శ్రీ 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 మహాశివరాత్రి పర్వదినాన అభిషేకముల కార్యక్రమము జరిపించుటలో వినూతనముగా భక్తులకే పవిత్రమైన చిన్న శివలింగమును మరియు పూజా సామాగ్రిని అందించి ఒక ప్లేటులో పవిత్రమైన శివలింగమునకు స్థానమును కల్పించి దేవస్థానం వారు అందించు పూజా సామాగ్రితో పూజారి గారి ఆధ్వర్యంలో భక్తులే స్వయముగా అభిషేకములను చేసుకునే విధముగా వినూతన పద్ధతిని ప్రవేశపెట్టుటకు నిర్ణయించడమైనది. కావున సోపిరాల శ్రీ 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 లలితా పరమేశ్వరి సమేత శ్రీ రామకోటేశ్వర స్వామివారి దేవస్థానములో తెల్లవారుజామున మూడు గంటల నుండి ఈ వినూతన పద్ధతిలో జరుగు అభిషేకములతో ప్రారంభమగు శ్రీ మహాశివరాత్రి మహోత్సవములను తమరు యావన్మంది సకుటుంబ సమేతముగా పాల్గొని దేవతామూర్తుల దివ్య ఆశీస్సులు పొంది దేవతల కృపకు పాత్రులు కాగలరని పేరు పేరున తమరు యావన్మందిని మరీ మరీ కోరి ప్రార్థించుచున్నాము. మరియు భారీ విద్యుత్ ప్రభలతోనూ మరియు వివిధ రకముల సాంస్కృతిక కార్యక్రమములతోనూ జరిగేటటువంటి తిరునాళ్లలోనూ తమరు యావన్మంది సకుటుంబ సమేతంగా పాల్గొని శ్రీ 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 మహాశివరాత్రి తిరునాళ్లను దిగ్విజయము చేయవలసినదిగా పేరు పేరున తమరు యావన్ మందిని మరీ మరీ కోరి ప్రార్థించుచున్నాము. ఇట్లు ఆలయ కమిటీ సభ్యులు మరియు సోపిరాల గ్రామ పెద్దలు మరియు సోపిరాల గ్రామ ప్రజలు.
ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. శివరాత్రి చినగంజాం సోపిరాలలో జరిగే ఈ శివరాత్రి తిరునాళ్ళని చూసి మనమంతా తరిద్దాం. మీరు కూడా వచ్చేస్తున్నారు కదా, ఈ తిరునాళ్ళకు అందరూ రావాలనే మా కోరిక. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరికొన్ని కొత్త వీడియోల అప్డేట్ కోసం.